జీడిమెట్ల గ్రామంలోని సర్వే నెంబర్ 218 మరియు 214/A పరిధిలోని హూడా లేఅవుట్ లో 4689/MP2/H/2000 మరియు 5945/MP2/H/2000 ప్రభుత్వ పార్కు స్థలాన్ని అక్రమంగా కబ్జా చేస్తున్న విషయంపై Rukmini estates residential owner association సభ్యులు మరియు కాలనీ అధ్యక్షుడు శేఖర్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి వినతి పత్రం అందజేశారు. పార్కు స్థలంలో జరుగుతున్న అన్ని అక్రమ నిర్మాణాలను తక్షణమే నిలిపివేయాలి. నకిలీ పత్రాలతో 1200 గజాల పార్కు స్థలాన్ని 470 గజాలకు మార్చి కబ్జా చేసిన వారిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. పబ్లిక్ పార్కు చెందిన గోడను తిరిగి నిర్మించి ఆ స్థలాన్ని ప్రభుత్వ హక్కుగా పునరుద్ధరించాలి. పర్యావరణ పరిరక్షణ, ప్రజలు ఆరోగ్యానికి పార్కులు అత్యంత అవసరం. అధికారులు ఇటువంటి స్పందన ప్రజాస్వామ్యంలో ప్రజలు నమ్మకాన్ని నిలబెడుతుంది ఆకుల సతీష్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఆకుల సతీష్, నల్ల జయశంకర్ గౌడ్ అసోసియేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చందు, బలరాం, ఈశ్వరెడ్డి తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్క్ స్థలాల్లో ఎవరైతే కబ్జాదారులు నిజంగానే కబ్జా చేసుకున్నట్టు తెలిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తానడం కాకుండా మా ముందే ఏదైతే డిప్యూటీ కమిషనర్, మన zonal commissioner, Kukatpally zonal commissioner గారితో ఫోన్లో మాట్లాడి దానిపైన చర్యలు తీసుకోమని పూర్తి స్థాయిలో రేపు హైడ్రా అధికారులు వచ్చినా కూడా వారితో సమన్వయం చేసుకొని పార్క్ స్థలాన్ని కాపాడదామని వారిని కోరడం, వారు దానిపైన స్పందించడం చూస్తే ఒక హైడ్రా అనే సంస్థ సామాన్య కాలనీ ప్రజలకు కూడా ఈరోజు అండగా నిలబడుతుంది. కాబట్టి ఇలాంటి కబ్జాదారులకు ఒక చెంపపెట్టులాగా కబ్జాదారుల బారి నుండి వారి పార్కులను కానీ స్థలాన్ని కానీ కాపాడుకోవడానికి ఈరోజు హైడ్రా కమిషనర్ గారి చొరవ చూస్తేనే మనకు స్ఫూర్తిదాయకం. కాబట్టి వారికి ధన్యవాదాలు చెప్తూ పార్కు కాపాడుకోవడానికి ప్రజలు కూడా ఇలా అందరూ కూడా ముందుకు వస్తే భవిష్యత్తులో ఇలాంటి అక్రమాలు జరగవని మేము ప్రజల తరఫున విన్నవిస్తున్నాం.